హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు ఎడ్గర్ అనుభవాలు శంకు అండి. ఇది నా వేలో చెప్తాను, అంటే చూసినయే, వేరే వాళ్ళ దగ్గర నుంచి కాపీ కొట్టినయే, కానీ నా వేలో చెప్తున్నాను. అండ్ ఇంకొంచెం నేను దాన్ని క్రియేట్ చేసుకున్నా, ఇంకొంచెం కల్పించుకొని. సో ఇది ఒక్కసారి మీరు చూడండి, ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏమన్నారంటే ఒక కామెంట్స్లో ఏం రాశారంటే, మేడం మీరు కొన్ని చెప్పేటి స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా చెప్పండి అని చెప్పారు. సో అందుకే ఇక్కడ 4 లైన్లు వచ్చేటట్టు రాశాను. ఒక్క నిమిషం. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు, అమెరికాకు చెందినవాడతను. అయితే ఇది ఒక్కసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొకటి అండ్ ఇగో ఇదొకటి మీకు నేను చెప్తా, ఒక్క నిమిషంలో చెప్తా, మళ్ళీ మా జన్మలో మర్చిపోవద్దు, అట్లా చెప్తా. ఓకే, ఇది ఒక్కసారి చూడండి. అయితే మీరు ఇది ఫస్ట్ వినాలి, ఫస్ట్ వినాలి తొందరగా. ఇక క్లాస్కి ఒక టీచర్ వస్తాడు, క్లాస్లో టీచర్ వస్తాడు, క్లాస్ చెప్దామని ఫస్ట్ రోజు ఆయన పిల్లలు ఉండరు క్లాస్లో. అయితే ఆ టీచర్ ఏమంటాడంటే, ఏమనుకుంటాడంటే, ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని అనుకుంటే, ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దాము, ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని అనుకుంటే నాటకాలు ప్రదర్శిస్తున్నారా రా, ఎక్కడికి వెళ్ళారు వస్తున్నారు అన్నట్టు పిల్లలు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. అయితే పిల్లలు ఏం చెప్తారు, అక్కడ క్షేత్ర ప్రదర్శనకి వెళ్ళాం సార్ అని చెప్తారు. ఏముందిరా ఆడ అని సార్ అడుగుతాడు. ఆడ టీవీ ఉన్నది సార్, అలా సినిమాలు చూపిస్తాండ్రు, ఇంకా ఆ పాతకాలంలో లాగా రేడియోలు కూడా వినిపిస్తారు, రేడియోలో వచ్చింది కూడా వినిపిస్తున్నారు. ఏం చూపిస్తారు ఆడ అంటే ఏం చూపిస్తారు, టీవీలో సినిమాలు చూపిస్తారు, సినిమాలు చలనచిత్రాలు చూపిస్తారు, సినిమాలు చూపిస్తారు, ఇంకా రేడియో కూడా వినిపిస్తారు. తర్వాత ఏమైందిరా, ఏం లేదు సార్, దృశ్యం సినిమా చూస్తున్నాము, దృశ్యము సినిమా చూస్తుంటే టీవీ పగిలిపోయింది, పెద్ద శబ్దం వచ్చింది, అందుకే వచ్చేసినాం మనం. ఎంత సింపుల్ చూసిరా. ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని సార్ అనుకుంటే వీళ్ళు నాటకాలు ప్రదర్శిస్తారు. ఎక్కడికి పోయిర్రా అని అడిగితే మన ఊర్లో క్షేత్ర ప్రదర్శన ఉండే అక్కడికి వెళ్ళినాం అన్నాడు. ఏముందిరా ఆడంటే ఇక టీవీలు ఉన్నాయి, సినిమాలు చలనచిత్రాలు ఉన్నాయి, ఆడ చూపిస్తారు. ఇంకేమున్నాయిరా, రేడియో కూడా వినిపిస్తుర్రు ఆడ. ఇక తర్వాత ఏం లేదు సార్, దృశ్యం సినిమా ఉన్నది ఆడ, దృశ్యం సినిమా ఉన్నది కాబట్టి టీవీలో చూస్తున్నాము, పెద్ద శబ్దం వచ్చింది. లాస్ట్కి ఏమున్నది, ఇగో శబ్దం, లాస్ట్కి ఏమున్నది శబ్దం, శబ్దం వచ్చి అయితే పగిలిపోయింది, అందుకే వచ్చినాం, టీవీ పగిలిపోయింది పెద్ద శబ్దం వచ్చి.
అందుకే వచ్చినాం సార్ అని చెప్తున్నాడు. ఇగో శబ్దం, దృశ్యం, ఓకే, రేడియో ఇవన్నీ వచ్చినాయా? వచ్చినాయా? సింపుల్గా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. గుర్తుంది కదా ఎంత సింపుల్గా ఉన్నాడు సార్ వచ్చిండే. ఏందిరని అన్ని ప్రత్యక్ష అనుభవాలతోటి కల్పిద్దాం అనుకో, ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దాం అనుకుంటే అంత నాటకాలు ప్రదర్శిస్తారు ఏంటంటే ఏ ఆడ క్షేత్ర ప్రదర్శన జరుగుతుంది పోయినాం సార్. ఏముందిరా ఆడ పోయినా అవే టీవీలు సినిమాలు ఉన్నాయి సార్, రేడియో ఉన్నది ఆడ, రేడియోతోటి వింటున్నాం, సినిమాలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, చూస్తున్నాం. ఏం సినిమా చూస్తారా? దృశ్యం సినిమా చూస్తున్నాం. ఆయనతో అది టీవీ పగిలిపోయింది, పెద్ద శబ్దం వచ్చింది, సప్పుడు వచ్చింది పెద్దది, ఆయనతో వీకింది, అది మేము వచ్చినాం. ఎంత సింపుల్గా ఉన్నది చూసిరా. ఇంకొకటి ఒకటి, ఇది ఒకటి. ఈమె నేనే నేనే చెప్పుకుంటానా, నేనే చెప్పుకుంటానా అనుకోరు, మీరే చెప్పుకుంటారు. నా ప్రత్యక్ష అనుభవాలను కల్పితం చేసుకొని, నా ప్రత్యక్ష అనుభవాలని కల్పితం చేసుకొని నాటకం వేస్తే దానికి ప్రదర్శన కూడా ఇచ్చాను. దేనికి? నాటకానికి ప్రదర్శన కూడా ఇచ్చాను. ఇస్తే అది క్షేత్రస్థాయిలో ప్రదర్శితమైంది క్షేత్రస్థాయిలో హిట్ అయిపోయింది. ఇక నేను హిట్ అయిపోయినా నేను. ఓకే, ఇక అట్లా ప్రదర్శితమైంది కాబట్టి అది టీవీలో రావడం వచ్చింది. టీవీలో రావడం వలన ఏమైంది? చలన చిత్రాలలో నాకు అవకాశం వచ్చింది, వచ్చింది. దానివల్ల ఇక నా గురించి రేడియోలలో కూడా చెప్తారు, రేడియోలో చెప్పారు. చెప్తే ఇక నా దృశ్య చిహ్నాల గురించి ఉపన్యాసం ఇచ్చే స్థాయికి నేను ఎదిగాను. నా దృశ్య చిహ్నాల గురించి ఉపన్యాసం, ఉపన్యాసం అంటే శాబ్దిక, శాబ్దిక శబ్దం, శాబ్దిక, ఓకే, అమూర్త ఉపన్యాసం. శాబ్దికలు ఏమొస్తుంది? ఉపన్యాసాలే వస్తాయి. ఓకే, ఇచ్చే స్థాయికి ఎదిగాను. ఎంత సింపుల్గా నేనే ఇక ప్రత్యక్ష అనుభవాలను కల్పితం చేసుకొని నాటకం చేస్తే ఆ నాటకానికి ప్రదర్శన ఇస్తే అది క్షేత్రస్థాయిలో హిట్ అయింది. హిట్ అయితే దాన్ని ప్రదర్శించినాం, ప్రదర్శిస్తే టీవీలో వచ్చింది, వస్తుంది కదా ఇక టీవీలో వచ్చింది, టీవీలో వచ్చింది కదా అని చలనచిత్రాల అవకాశం వచ్చింది. దానివల్ల రేడియోలో చెప్పారు. చెప్తే ఆ దృశ్య చిహ్నాలు, నా దృశ్య చిహ్నాలు అవన్నీ నేను చేసిన దృశ్య చిహ్నాల గురించి ఉపన్యాసం ఇచ్చే స్థాయికి నేను ఎదిగాను. అంతేనా? సింపుల్గా. ఇదిగోండి ఒకటి. అయితే బుక్లో ఇలాగే ఉందండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా అని అక్కడ బుక్లో నేను అట్లా మొత్తం రాసుకున్నా. సో ఇట్లా కొంచెం క్లారిటీగా ఉంటుందని. ఇక్కడ ఏంటిది క్లారిటీ అంటే ఇదిగోండి, టీవీ చలనచిత్రాలు ఒక బుక్లో 11 అని ఇచ్చాడు. అంటే టీవీకి 8, ఇదన్నీ ఎండ్లోనో పరిశీలనలోనే వస్తాయి. టీవీకి 7 రాసి, చలనచిత్రాలకు 8 రాసి, దృశ్యానికి 9 రాసి, శబ్దానికి 11 రాసిండు. ఇట్లా దీనికి కూడా ఇంకొకటి రాసిండు. ఓకే, నాకైతే బుక్లో నేను బుక్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, అందుకే నేను చెప్తున్నా. మళ్ళీ 11 ఉన్నాయి కదా మేడం అంటే అందులో మరి నా బుక్లో ఇప్పుడు 10 ఉన్నాయి, నిజంగా 11 కూడా ఉన్నాయి వేరే బుక్లో, ఇందులో 10 ఉన్నాయి. ఇది కొత్త బుక్ కాబట్టి చూస్తున్నా ఒకసారి. ఇక నేను ఈడ నేను చదువుతా, మీరు చూడుర్రి. ఫస్ట్ చదువుతా, మీరు చూడాలి.
తర్వాత నేను చెప్తా. ప్రత్యక్ష స్క్రీన్ షాట్ తీసుకున్నారా మీరు? ప్రత్యక్ష అనుభవాలు, ఇగో ప్రత్యక్ష అనుభవాలు వచ్చిందా? తర్వాత కల్పిద్దామని, ఇగో సవరించిన అనుభవాలు, కల్పిత అనుభవాలు. కల్పిద్దామని అనుకుంటే నాటకాలు, పోరగాళ్ళు ఏం చేస్తుర్రు? నాటకాలు ఏం చేస్తుర్రు? ప్రదర్శనలు, నాటకాలు ప్రదర్శిస్తుర్రు, నాటకాలు ప్రదర్శిస్తుర్రు. ఇక్కడ వరకు వచ్చిందా? తర్వాత ప్రదర్శిస్తారు. ఎక్కడికి వెళ్ళారు అని సార్ అడిగితే ఇక్కడ మన ఊర్లో క్షేత్ర, క్షేత్ర వచ్చిందా? తర్వాత ప్రదర్శనకు వెళ్ళాము, క్షేత్ర ప్రదర్శనకు వెళ్ళాము. ఏముందిరా ఆడ? ఏమున్నది? టీవీలా, టీవీ వేరేది రాసుకుంటే వేరేది రాసుకోవచ్చు. ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, ఒక నెంబర్ ఎక్కువ అవుతుంది. ఓకే, క్షేత్ర ప్రదర్శన, క్షేత్ర ప్రదర్శన అయిపోయింది. తర్వాత టీవీ, టీవీ చలనచిత్రాలు, సినిమాలు చూపిస్తున్నారు. ఇంకేం చూపిస్తుర్రా? రేడియో, టేప్ రికార్డర్, స్థిర చిత్రాలు. రేడియో అంటే టేప్ రికార్డర్ వస్తుంది, స్థిర చిత్రాలు కూడా వస్తాయి. రేడియో కూడా వినిపించారు. ఆ తర్వాత ఇక దృశ్యం సినిమా చూస్తున్నాం, దృశ్య సాంకేతికాలు. దృశ్యం సినిమా చూస్తుంటే ఏమైంది? టీవీ పగిలిపోయింది, పెద్ద శబ్దం వచ్చి. ఇగో శబ్ద సంకేతాలు, శబ్ద సంకేతాలు. అంతే, ఎంత సింపుల్ ఉందో చూసిరా. అంటే ఇది ఎట్లా ఎందుకు ఇస్తున్నాడంటే మీకు అన్నీ ఎట్లా అడుగుతాడు క్వశ్చన్ అని అంటే, ఇగో కృత్యాలకు సంబంధించిన ఏంటి ఇందులో ఏ నెంబర్ వరకు అని అడుగుతాడు, పరిశీలనకు సంబంధించిన ఏ నెంబర్లు అని అడుగుతాడు, సాంకేతిక సంబంధించిందని ఏది అడుగుతాడు. క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి ఫస్ట్ టైం రాసే వాళ్ళకి చెప్తున్నాను. తర్వాత ఈ పీఠ భాగంలో ఏమున్నది, ఈ అగ్రభాగంలో ఏమున్నది, కింది నుంచి మీదికి పోయేటప్పుడు ఏమొస్తుంది, మీది నుంచి కిందికి పోయేటప్పుడు ఏమొస్తుంది, ఏ నెంబర్ మీద ఏది ఉన్నది, ఫస్ట్ నుంచి రెండోది ఉన్నదా. ఇక ఆన్సర్ ఒక్కసారి చూడండి మీరు. ఇది ఎప్పుడు వచ్చింది? మొన్న వచ్చింది. అనుభవ శంకులో, అనుభవ శంకు ఎందుకు ఈ బుక్ చూపిస్తున్నాను నీకు. అనుభవ శంకులో పైనుండి రెండవ స్థానం, ఇగో పైనుంచి రెండవ స్థానంలో ఏమున్నది? పైనుంచి ఇదేమో ఒకటి, ఇదేమో రెండు. ఏది ఉన్నది రెండో స్థానంలో? దృశ్య సాంకేతికాలు ఉన్నాయి, కరెక్ట్ కదా? ఇగో చూసి ఆన్సర్ ఇట్లా కూడా ఇస్తాడు. అంటే అట్లా తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర 1 by 1 ఉండాలి. ప్రత్యక్ష అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాలు తర్వాత కల్పితం చేయబడతాయి. నాటకాలు, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శన వస్తువులు, చలనచిత్రాలు, స్థిర చిత్రాలు, రేడియో, అదే రేడియో, దృశ్య సాంకేతికాలు, శబ్ద సాంకేతికాలు. అంత సింపుల్గా చూసిరా. ఇగో ఇండ్లోనేమో రెండు ఇండ్లు కూడా, ఇంట్లో కొంచెం కొంచెం అంటే టీవీకి వేరే ఇచ్చిన, ఇంట్లో చలనచిత్రాలు వేరే ఇచ్చిన. ఓకే, 1 1 2 3 4 5 6 7 8, ఓకే, ఇంకో 9.
10, 11. ఓకే, ఇంట్లో 10 వస్తాయి, మీ ఇష్టం. ఇక ఏదైనా ఇదంటే ఇదిగో మీకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక ఇది ఏంటంటే మూర్తం నుండి అనుభవం, మూర్త అనుభవం నుండి అమూర్త అనుభవానికి వెళ్ళాలి. ఏ టీచర్ అయినా సరే, ఏ ఉపాధ్యాయుడైనా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలి. ఈ ప్రత్యక్ష అనుభవాలు కాకపోతే కల్పితం చేయాలి. మరి ప్రత్యక్ష అనుభవాలు అంటే ఏంటిది? అయితే దీన్ని ఏమంటారంటే ఇది పీఠభాగం. పీఠభాగం ఏది? పీఠభాగం ఏది? ప్రత్యక్ష అనుభవాలు పీఠభాగం. ఇది టెట్టులో వచ్చినది అండి. దీన్నే మూల భాగం అంటారు, దీన్నే మూర్త భాగం అంటారు. మూర్త భాగం నుంచి, మూర్తము నుంచి పైకి వెళ్ళే కొద్దీ అమూర్తానికి వస్తుంది. పైన ఇదేంటిది? శీర్ష భాగం అంటారు. ఇది అమూర్త. అమూర్త ఎట్లా అనుకుంటారు? పైన, పైన అంటే ఏమున్నది? ఆకాశం ఉంది. ఆకాశంలో ఏమున్నది? ఆ ఉన్నది. అందుకే అమూర్త గుర్తుపెట్టుకోరు. పైన ఇదేముంటుంది? పైన కదా, ఇది కింది నుంచి పైకి పోతురు, పోతున్న పైన ఏముంటుంది? ఆకాశం ఉంటుంది. ఆకాశంలోకి వెళ్ళి ఆ, ఆకాశంలోకి వెళ్ళి ఆ తీసుకోరి, ఇది అమూర్త. అట్లా గుర్తుపెట్టుకోరు. అమూర్త గుర్తు రాకపోతే లాజిక్గా. ఓకే, ఇది శీర్ష భాగం. ఇక ఇట్లయినా సింపుల్గా ఇవి మూడు కలిపి కృత్యాలండి. ఇవి మూడు కలిపి కృత్యాలు. ఏంటిది? ఇగో ఇదిగోండి, ప్రత్యక్ష, కల్పిత, నాటకాలు. ఓకే, తర్వాత ఇవిగో ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శన వస్తువులు, టీవీ చలనచిత్రాలు, రేడియోలు, ఇవన్నీ ఏంటిది? పరిశీలించడానికి పరిశీలిస్తాం. ఇది దృశ్య సాంకేతికాలు. ఇవేంటి? చార్టులు, చార్టుల కిందకి వస్తాయి. ఓకే, ఇవేమి సాంకేతికరణ, శబ్దము దృశ్యం, శబ్దము దృశ్యము రెండు సాంకేతికం. ఓకేనా? ఇవి దేని కిందకి వస్తాయి? సాంకేతికరణ. ఇంకో దృశ్య సాంకేతికాలు అంటే చార్టులు వస్తాయి. ఓకే, ఇదేమో ఉపన్యాసాలు, శబ్దం అంటే ఉపన్యాసంలో వస్తాయి. రేడియో, టేప్ రికార్డులు అంటే వినడం. ఓకే, వినడం. టీవీ చలనచిత్రాలు అందరికీ తెలుసు. ప్రదర్శన వస్తువులు, ఇది ఎగ్జిబిషన్లో ఏంది? ఎగ్జిబిట్స్ అంటారు. చూడ్డానికి వెళ్ళడం, కనీసం చూడ్డానికన్నా వెళ్ళాలి. క్షేత్ర పర్యటనలు, ఇది ఫీల్డ్ ట్రిప్ అండి. ఫీల్డ్ ట్రిప్ ఇక్కడ వెళ్ళడం. ప్రదర్శనలు, ప్రదర్శన చేయడం, ప్రదర్శించాలి చేసినవి. ఇది నాటకం, ఒక అంశానికి సంబంధించి నాటకం చేయడం. నాటకం ఒక అంశానికి ఏదైనా సంబంధించి దానికి నాటకం చేసి తెలపాలి. కల్పితం అనుభవాలు, సవరించిన అనుభవాలు, సవరించిన కల్పిత అనుభవాలు, సవరించిన అనుభవాలు అంటే రెండు ఒకటే. ఇక కల్పిత అనుభవాలు అంటే నమూనా, నిజమైన వస్తువు లాంటి. నిజమైన సముద్రం ఉంది కదా, సముద్రంని చూపిస్తామా మనం నిజంగా తెచ్చి? భూమి ఉన్నది, భూమిని చూపిస్తామా నిజంగా? కల్పితం చేసుకుంటాం కాబట్టి ఇది ఆ ఎగ్జాంపుల్ గ్లోబు, కల్పితమైన చేయాలి. ఇంకా తర్వాత ప్రత్యక్ష ప్రయోజాత్మక అనుభవాలు, ఇక ఇవి మూర్త భాగం సంబంధించినవి. ఓకే, ప్రత్యక్షంగా, అందుకే ఎప్పుడైనా కనీసం ప్రత్యక్షంగా చూపాలి, అది లేకపోతే కల్పితం చేసైనా చూపాలి, అది లేకపోతే నాటకాలు వేసైనా చూపెట్టాలి, అది లేకపోతే ప్రదర్శనలు వేసైనా చూపెట్టాలి, లేదంటే ఎక్కడికైనా తీసుకెళ్ళి చూపెట్టాలి, ప్రదర్శన క్షేత్ర పర్యటనలన్నీ చేయాలి. లేదు అని అంటే ప్రదర్శన వస్తువులు చూడడం, మనం ఎగ్జిబిషన్కి వెళ్తే ఎట్లా చూస్తాం అన్నీ అట్లయినా వెళ్ళాలి. లాస్ట్కు ఇది ఏంటిది? టీవీ చలనచిత్రాలు.
ఇవైనా చేయాలి, ఇవైనా పరిశీలిస్తారు. ఇది కాకపోతే ఇది. తర్వాత రేడియో రికార్డులు, రేడియో టేప్ రికార్డర్లు, కనీసం ఇవైనా దీని తర్వాత దీని దృశ్య సాంకేతికాలు. ఇక లాస్ట్కు అన్నిటికంటే ఘోరమైనది, అస్సలే నచ్చనిది ఇది ఏంటిది అని అంటే ఇది, అది కూడా ఇస్తాడు, ఇది కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఎక్కడ లేదంటే అప్పటి నుంచి క్వశ్చను వెతికాను, ఎక్కడ కనిపిస్తలేదు, ఏదో బుక్లో ఉంది. ఇది ఎక్కడ అంటే అన్నిటికంటే హీనమైనది, నచ్చనిది అని ఏదో ఇంకా మంచి భాషలో ఇచ్చాడు. సో అలా కూడా ఇచ్చాడు. అంటే ఇది శబ్ద ఫస్ట్ది, లాస్ట్ది అగ్రహారంలో ఉన్నది, మీద ఉన్నది, జెండాపై కపిరాజు అని ఉన్నది. ఇది ఎవరికి ఇష్టం ఉంటుంది. ఇట్లా మొత్తమే చెప్పద్దు. ఉపన్యాసంగా అంటే చాలా చండాలంగా అంటే ఇక చండాలం అనొద్దు కానీ చాలా ఘోరంగా పనికి రానిది, దీనివల్ల ఉపయోగం తక్కువ ఉన్నది మాత్రం ఇది. ఇక దాని తర్వాత ఇట్లా 4 ఇచ్చి ఇంట్లో the best అని ఇస్తాడండి ఆన్సర్స్. ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నది చలనచిత్రం, ఇప్పుడు దీనికి దీని ఒక్క నిమిషం ఒక్కదానికి ఇస్తాడు కదా, ఇట్లా ఇస్తాడు. ఇగో క్షేత్ర పర్యటనలు, ప్రదర్శనలు, నాటక పాల్గొనడం, ఇలా మళ్ళీ కల్పిత. ఇంట్లో నాలుగిట్లకెళ్ళి the best ఏదని ఇస్తాడు. The best అని ఏది ఇస్తాడంటే మూర్తం నుంచే వెళ్ళాలి, మీరు మూర్తం నుంచి వెళ్ళాలి. కల్పితమా, నాటకమా, ప్రదర్శన, దీని కింద ఇది ఉందా, దీని తర్వాత ఇది ఉందా, మీకు ఎప్పుడు తెలుస్తుంది? ఆ code గుర్తు పెట్టుకుంటే తెలుస్తుంది. అంతే. ఫస్ట్ ప్రత్యక్షం, ప్రత్యక్షం దాన్ని కల్పించాలి, కల్పించకపోతే నాటకం చేయాలి, నాటకం అయితే ప్రదర్శన చేయాలి. అంతే, సింపుల్గా గుర్తుపెట్టుకోరు. ఇగో ఇన్నునే, ఇంకేదైనా మిస్ అయ్యి ఉండొచ్చు, మిస్ అయితే మీరు ఏమైనా రాయండి అలా. ఇక నేనైతే ఇంత చెప్దామని అనుకుంటున్నా, చెప్పిన. ఇగో బుక్లో కూడా సేమ్ ఇంతే ఉంది. ఇదిగోండి టీవీ చలనచిత్రాలు ఒక్క దాంట్లోనే ఇచ్చిండు. ఓకే, ఇక నేను కూడా ఇవన్నీ రాసుకున్నా. మూర్తం నుంచి అమూర్త, మూర్తము నుండి మూర్త అనుభవము నుండి అమూర్త అనుభవానికి వెళ్తుంది ఇది. ఓకే, యారో మార్క్ ఇచ్చి అడుగుతాడు. ఇట్లా యారో మార్క్ ఇచ్చి పైనుంచి వచ్చేటప్పుడు వేస్తుంది, కింది నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఏంటిదని ఇస్తాడు. ఓకే, ఇదిగోండి ఫస్ట్ నుంచి రెండో నెంబర్ ఏది అని ఇచ్చిండు చూడండి, చూసిరా, అట్లనే ఇస్తాడు. ఓకే, ఏం గుర్తుంది, సింపుల్ గుర్తుంది. ప్రత్యక్ష అనుభవాలు. ఏ సార్ చెప్తాడు ఏమైందిరా మంచిగా ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని అనుకుంటే నాటకాలు ప్రదర్శిస్తారు, ఏడికి పోయిర్రురా క్లాస్లో లేరు, ఏ ఆడున్నారు సార్ ఆడ క్షేత్ర ప్రదర్శన చూడడానికి పోయినా మా ఊర్లో అంటే, ఆవు ఏమున్నది రాడా అంటే టీవీలు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, చూస్తున్నాం అంటే ఇంకేం చూసిర్రా అంటే రేడియో కూడా వినిపిస్తుర్రు అంతే. సినిమాలు టీవీలు చూపిస్తుర్రు, సినిమాలు చూపిస్తుర్రు, రేడియోలు వినిపిస్తుర్రు. ఏం చూసిర్రా మరి? దృశ్యం సినిమా చూస్తున్నాం. దృశ్యం సినిమా చూస్తుంటే ఆయన టీవీ పగిలిపోయింది, పెద్ద శబ్దం వచ్చి. ఎంత సింపుల్గా ఉంది చూడండి. ఇక మీరు జన్మలో కూడా మర్చిపోరు, గన్నిసార్లు చెప్తాను నేను, మీకు బోర్ వచ్చినా చెప్తాను. ఇక చూడండి, దీనికి ఒక్కదానికి 15 నిమిషాలు అవుతుంది వీడియో. ఇగో ఒక్కసారి సార్ ఇక మీరు చెప్పారు కదా, కామెంట్లలో రాశారండి. కామెంట్స్ ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నా నేను. చాలా thank you, thank you, thank you so much అండి. ఆ కామెంట్స్ అన్నీ ఒక వీడియో చేస్తా, నాకు కూడా గూస్ బూమ్స్ వస్తున్నాయి ఆ వీడియోస్ మీ అవి మీరు రాసిన కామెంట్స్ చూస్తుంటే ఆగమాగం అవుతుంది నాకు, అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you, thank you, thank you so much అండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. ఈసారి 100 రావాలి, హార్డ్ వచ్చినా నో ప్రాబ్లం. పేపర్ 1 వాళ్ళు అసలు ఇక ఎట్లొస్తుంది అని అస్సలే భయపడే అవసరమే లేదు, మీకు ఈజీగానే వస్తుంది. ఏం లేదండి, వస్తే చెప్తున్నా కదా, వస్తే మంచిది, రాకపోతే ఇంకా మంచిది, మస్తు చదవచ్చు అనుకొని రాయాలి అంతే, ఏం లేదు. ఇగో ఇదిగోండి సార్ ఎవరు రాశారు, మేడం స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా చేయండి అని. సో చూడండి సార్, ఇగో ఇట్లా మీకు అనుకూలంగా ఉంటే ఎక్కడైనా ఓకేనా. ఇప్పుడు కొంచెమైనా అర్థమైందని అనుకుంటున్నా. సరే, అది నా వేలో చెప్పానా, మొత్తం అర్థమైందని నేనేం అనుకోవట్లేదు. ఎక్కడైనా ఒక కొంచెం అన్న 1% అర్థమైంది అని అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ప్లీజ్ దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. తప్పకుండా గుర్తుంటుంది. ఎందుకు గుర్తుంటుంది? ఎందుకు మీద ఉన్నాయని ఆకాశం మీద ఉన్నది కదా అమృతం అని గుర్తుపెట్టుకోమన్నా. సింపుల్, కింద ఉన్నది కానీ పీఠ భాగం మొన్న వచ్చింది, మూర్త భాగం కిందిది, మూర్త ఎన్నిసార్లు పైనది అమూర్తమైనప్పుడు కిందది మూర్తం అవుతుంది కదా, మూర్తం నుంచి పైకి వెళ్ళాలి. ఓకే, సింపుల్, ఇవన్నీ గుర్తుకుంటాయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇక బుక్కులో ఉన్నా కూడా కొంచెం ఆడ ఉందని మళ్ళీ బుక్ కూడా చూపిస్తున్నాను. ఒక దాంట్లో 11, ఒక దాంట్లో 10 ఉన్నాయి కాబట్టి ఇట్లా రెండు రాసిన చూసినవే ఇవి కూడా, కానీ నా సొంతంగా కొన్ని మధ్యలో క్రియేట్ చేసిన అంతే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. I hope మీకు కొంచెమైనా అర్థమైందని అనుకుంటున్నాను, తప్పకుండా గుర్తుంటుంది. ఓకేనా? Thank you for watching. Bye, take care. Once again అండి, మీరు కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you for watching. Bye, take care.